Breaking news చూస్తున్నాం. మండపేట సభలో టీడీపీ అభ్యర్థిని ప్రకటించారు చంద్రబాబు. టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును మళ్లీ గెలిపించాలని కోరారు చంద్రబాబు నాయుడు. అయితే చంద్రబాబు ప్రకటనతో జనసేన నేతల్లో ఆందోళన మొదలైంది. సీట్ల సర్దుబాటు జరగక ముందే టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంపై జనసేన నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జనసేన నుంచి మండపేట టికెట్ ఆశిస్తున్నారు వేగుళ్ల లీలాకృష్ణ. చంద్రబాబు సభ అనంతరం జనసేన నేతలు భేటీ అవుతున్నట్లుగా తెలుస్తోంది.
మండపేట నియోజకవర్గంలో నలభై మూడేళ్లుగా చూస్తున్న ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం. ఆ రోజు ఆలమూరు కానీ ఈ రోజు మండపేట కానీ ప్రశాంతతకు మారు పేరు. దానికి మన ఎమ్మెల్యే మూడు సార్లు మీరు గెలిపించారు జోగేశ్వరరావు గారిని. నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి.